శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఈ sankrantiకి కీడు వచ్చింది అని ఒక కొడుకు ఉన్న తల్లి ఇద్దరు లేదా ముగ్గురు కొడుకులు ఉన్న తల్లి దగ్గరికి వెళ్ళి డబ్బులు తీసుకొని అనేక రకాల గాజులు వేయించుకోవాలని చాలామంది అంటూ ఉన్నారు. అయితే ఇది నిజమా కాదా? sankrantiకి కీడు వచ్చిందా లేదా? అయితే ఈ గాజులు తప్పనిసరిగా వేయించుకోవాలా? ఈ వేయించుకున్న గాజుల్ని ఎప్పుడు తీసివేయాలి అనే విషయాలన్నీ కూడా ఈరోజు వీడియోలో చెప్పుకుందాము. మనకి sankrantiకి ఈ కీడు వచ్చిందని, అందుకని ఒక కొడుకు ఉన్న తల్లి ఇద్దరు ముగ్గురు కొడుకులు ఉన్న తల్లుల దగ్గరికి, అది కూడా ఐదుగురు తల్లుల దగ్గరికి వెళ్ళి గాజులు వేయించుకోవాలని, అలా ఈ sankrantiలోపు వేయించుకోవాలని, అలా వేయించుకోకపోతే ఒక కొడుకు ఉన్న తల్లికి అలాగే కొడుక్కి ఇబ్బందులు కలుగుతాయని, అందుకనే తప్పనిసరిగా ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ విధంగా చేయాలని అంటున్నారండి. మరి కొందరైతే కొడుకులు ఉన్న వారికి మాత్రమే కాదు, సౌభాగ్యవంతులు ఎవరైనా సరే ఈ విధంగా డబ్బులు తెచ్చుకొని గాజులైతే వేయించుకోవాలని మరి కొందరు అంటున్నారు. ఈ sankrantiకి కీడు అనేది వచ్చిందంటున్నారు. అసలు ఏమీ రాలేదండి. నేను మాకు దగ్గరలో ఉన్న గుడిలో పంతులు గారిని అడిగానండి. ఇద్దరు కొడుకులు ముగ్గురు కొడుకులు ఉన్న తల్లులు ఒక కొడుకు ఉన్న తల్లికి గాజులు వేయించుకోవడానికి డబ్బులు ఇవ్వాలంట, ఇది నిజమేనా కాదా అని అడిగాను. కానీ ఆయన ఏం చెప్పారంటే, అలాంటిది ఏమీ కూడా లేదమ్మా, ఇది అసలు వాస్తవం కాదు, మనకు ఎక్కడా కూడా శాస్త్రంలో లేదమ్మా, ఇవన్నీ కూడా నిజం కాదు. sankrantiకి కీడు రావటం ఏంటి? ఆ కీడు ఒక్క కొడుకు ఉన్న వాళ్ళకే మాత్రమే రావటం ఏంటి? ఇదంతా కూడా అబద్ధమేనమ్మా, ఎక్కడా కూడా ఇందులో నిజం లేదు. మీరు దేనికోసం ఎలాంటి టెన్షన్ అయితే పడకండి. మీకు అంతగా గాజులు వాళ్ళతో వేయించుకోవాలి అనిపించింది అనుకోండి, అలా అయితే వేయించుకోవచ్చు, అందులో తప్పేం లేదు. వేరే మహిళ మీకు గాజులు ఇవ్వటం చాలా మంచిది. అలా మీరు వేయించుకోవాలనుకుంటే వేయించుకోవచ్చు. కానీ sankrantiకి కీడు వచ్చిందని అందుకే తప్పకుండా గాజులైతే వేయించుకోవాలని ఎక్కడా కూడా లేదమ్మా. మీకు నచ్చితే చేయండి. ముత్తైదువులు మనకి గాజులు ఇవ్వటం మంచిదే కాబట్టి మీరు వాళ్ళని అడిగి డబ్బులు కానీ గాజులు కానీ మీరు వేయించుకోవాలనుకుంటే వేయించుకోండి. అంతేకాని sankranti పేరు చెప్పుకొని ఈ విధంగా మాత్రం చేయకండి అని చెప్పారు. అందుకని ఈ విషయం మీకు చెప్పడానికి ఈ వీడియో చేశానండి. దీనిలో ఎలాంటి నిజం కూడా లేదండి. మీరు ఎలాంటి టెన్షన్ అయితే పడొద్దు. మీకు నచ్చింది మీరు చేసుకుంటాము అనుకుంటే చేసుకోండి, అంతే తప్ప చేసుకోపోయినా పర్లేదు. మీ బిడ్డకు మీకు వచ్చిన ఎలాంటి ఇబ్బందులు అయితే ఏమీ లేవు. మీరు సరదాగా వేయించుకుంటాము అనుకుంటే ఇంట్లో అక్కో చెల్లో ఎవరో ఒకళ్ళు, అన్నదమ్ముళ్ళు ఎవరో ఒకళ్ళు ఉంటారు కదా, సరదాగా వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని గాజులు వేయించుకోవాలి అనుకుంటే వేయించుకోండి, అంతే తప్ప ఇలా sankrantiలోపు చేయాలని ఎక్కడా లేదు. ఇలాంటివి ఏమైనా ఉంటే మనకు పండితులు ఉన్నారు కదండి, వాళ్ళు ఏ విషయమైనా తెలియజేస్తారు. అంతే తప్ప ఇలాంటి ఫేక్ న్యూస్లు అయితే అస్సలు నమ్మకండి. ఈ వీడియో గనక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. సర్వే జనా సుఖినో భవంతు.